Hi, welcome back to my channel. ఈరోజు కథ ప్రేమ వరించావా నన్నిలా రెండో భాగాన్ని వినేద్దాం. ఆమె మొహానికున్న దుప్పటా తీసిన రామ్కి నోట మాట రాలేదు. చారడేసి కళ్ళతో, విల్లు లాంటి కనుబొమ్మలతో, శంఖం లాంటి ముక్కుతో, చిట్టి పెదవులతో, బెదురు చూపుతో తననే చూస్తుంది ఆమె. Thanks అండి, ఈరోజు కనుక మీరు కాపాడకపోయి ఉంటే నా పరిస్థితి ఏమయ్యుండేదో అని కన్నీళ్ళతో మాట్లాడుతుంది. రామ్కి ఆమె మాట్లాడుతున్న పెదాలు, కళ్ళల్లో వస్తున్న నీరే కనిపిస్తుంది. స్థనువులా అలా నిల్చుండిపోయాడు. చూస్తుంది కల నిజమా? ఆ అమ్మాయి ఇంకా ఏదో చెబుతూ ఆగిపోయింది భయంతో. రామ్ మొహం ఎర్రబడింది. కనీసం ఇంచు కూడా కదలకుండా వెనకాల వస్తున్న ఇంకో వాడిని తన బిడి పిడి గుద్దులతో నేలమట్టం చేశాడు. ఇంకా భయపడిపోయిందామె. రామ్ ఆమె వంక చుర్రుగా చూశాడు. భయంతో ఆమె అలాగే స్థనువులా నిల్చుండిపోయి తనని ఇంకా భయంగా చూస్తూ ఉంది. మెల్లగా ఒక కాలు ముందుకు కదుపుతూ ఉన్నాడు. అప్పటి వరకు బాధలో ఉన్న ఆ కళ్ళు ఇప్పుడు పులిని చూసిన జింక పిల్లలాగా బెదురుగా చూస్తూ ఉన్నాయి. ఇంకొక అడుగు ఆమె వైపే వేస్తూ ఉంటే ఈసారి ఆమె తన అడుగు వెనకలకి వేసింది భయంతో. గొంతు తడారిపోతుంది తనకి. ఏంటి ఇతను నా వైపే వస్తున్నాడు? రామ్ మెల్లగా తన దగ్గరికి వచ్చాడు. కళ్ళల్లో కళ్ళు పెట్టి చూశాడు. ఆమె భయం కంపితురాలైంది. రామ్ నెమ్మదిగా తన చేయి ఆమె మొహం మీద చేయి పెట్టబోతూ ఉంటే ఆమె ఒంటి నిండా చెమటలు కారుతున్నాయి భయంతో. రామ్ అని తనని గట్టిగా పిలిచారు. వెనకలికి చూసిన రామ్కి సాగర్ వస్తూ కనిపించాడు. నిత్య, దేదీప్య, బంటి కూడా తన వైపే వస్తూ కనిపించారు. ఏమైందిరా, ఎక్కడికి వెళ్ళిపోయావు ఉన్న పలానా అన్నాడు సాగర్. రామ్ ఆమె ఉండే వైపుకు తిరిగాడు. ఆమె కనిపించలేదు తనకి. కుడివైపుకు చూశాడు, లేదు ఆమె అక్కడ. ఎడం వైపు చూశాడు, లేదు. నలుదిక్కులా చూశాడు, ఎక్కడ ఆమె కనిపించలేదు. ఆ అంటూ గట్టిగా అరిచాడు రామ్. అందరికీ అయోమయంగా భయంగా ఉంది రామ్ని చూస్తుంటే. సాగర్ కంగారుగా, ఏమైంది రామ్, అంత కోపంగా ఉన్నావు, ఎవరేమన్నారు నిన్ను అని అడిగాడు. రామ్ ఇంకా కోపంతోనే ఉన్నాడు. కళ్ళు తాగిన కోతిలాగా ఒకటే అటూ ఇటూ తిరుగుతూ ఉన్నాడు. దేదీప్య రామ్ భుజం చెయ్యి వేస్తూ, బాయ్ ఏమైంది అలా ఉన్నావు అని లో గొంతుకుతో అడిగింది. రామ్ కోపంగా అన్ని రోడ్ల వైపు చూస్తూ ఉన్నాడు. వీళ్ళ ప్రశ్నలు తనకు సంబంధం లేనట్టు. సంధ్య కనిపించిందా అన్న మాటకి వెనకాలకి తిరిగాడు రామ్. నిత్య వైపు పరిగెత్తుతూ వస్తూ కళ్ళనీళ్ళతో తన భుజం చుట్టూ చేయి వేస్తూ, అవును నిత్య, నువ్వు చెప్పింది కరెక్ట్, నాకు నాకు సంధ్య కనిపించింది అని సంతోషంగా చెప్తున్నాడు రామ్.
సాగర్, దేదీప్య, బంటి ఒకరి మొహాలొకరు ఆశ్చర్యంగా చూసుకున్నారు. నిత్య తదేకంగా రామ్ వైపే చూస్తూ, అవునా, మరేది నీ సంధ్య అని గట్టిగా అడిగింది. రామ్ కళ్ళు తుడుచుకుంటూ, ఇక్కడే చూశాను నిత్య, ఇక్కడే నేను తనని చూశాను కానీ అని అంటూ ఉండగా నిత్య రెట్టిస్తూ, హా కానీ వెళ్ళిపోయిందా అని అడుగుతుంది. రామ్ నిలువుగా తల ఆడిస్తూ, అవును నిత్య అవును, తను నిజంగానే వెళ్ళిపోయింది, ఇక్కడే చూశాను, ఎందుకో నన్ను చూసి భయపడింది కూడా. రామ్ మాట ఇంకా పూర్తి కాకముందే నిత్య రామ్ చేతులు భుజం మీద నుంచి తోసేస్తూ, స్టాప్ it Ram, enough అంటూ దిక్కులు పిక్కటిలేలా అరుస్తోంది నిత్య. నీ పిచ్చి ముదిరి పరాకాష్ఠకి వెళ్ళింది. ఎవరు కనిపించినా నీకు సంధ్యానేనా? సంధ్య మన కళ్ళ ముందే యాక్సిడెంట్లో చనిపోయింది రామ్, చనిపోయింది. Why don't you understand? నువ్వెందుకు ఇలా అయిపోతున్నావు రామ్? నాకు మా పాత రామ్ కావాలి అని కోపంగా అరుస్తూ ఏడుస్తుంది. నిత్య వైపు ముగ్గురు వచ్చి అనునయించారు. దేదీప్యని పట్టుకుని ఏడ్చింది నిత్య. నిత్య అన్న మాటలు విని రామ్ చేతిలో గాయపడ్డ సెక్యూరిటీ వాళ్ళు ఒకరి మొహం ఒకరు చూసుకుని భయమేసి పరుగు తీశారు. వామ్మో, ఇదేదో పిచ్చోడి గోలలా ఉంది అని. రామ్ కళ్ళనీళ్ళతో లేదు నిత్య నేను అని అంటుండగా సాగర్ రామ్ వైపే చూస్తూ, రామ్ ఇంటికెళ్దాం పదా అని బలవంతంగా తీసుకెళ్లాడు. కానీ రామ్ ఎక్కడైతే ఆమెను చూశాడో అటువైపే చూస్తూ కారులో కూర్చున్నాడు. నిత్య, దేదీప్య, బంటి వీళ్ళని అనుసరించారు. డాక్టర్ వైపు భయం భయంగా చూస్తోంది సంహిత. ఆయన తెగ తగిన పరీక్షలు చేశాక, ఎన్నిసార్లు చెప్పినా మీ నాన్న తాగుడు మానడు, మీరేమో ఇలాగ కష్టాలు పడుతూ ఆయన గారు జబ్బు చేసినప్పుడల్లా నా దగ్గరికి పరిగెత్తుతూ వస్తూ ఉండండి. బాగుందా అమ్మా, బాగుంది. ఈ సంసారాన్ని ఎలా ఈదుతున్నావో ఏమో. సంహిత కళ్ళల్లో నీళ్లు తిరుగుతున్నాయి. డాక్టర్, మరి మా నాన్న? ఇంకా గొంతు పెగల్లేదు సంహితకి. చెప్పాను కదమ్మా, ఇప్పటికే ఒక కిడ్నీ పూర్తిగా పాడైపోయింది, ఇంకోటి కూడా పాడు చేసుకుంటా చేసుకుంటా ఏంటి, ఇప్పటికే అది కూడా ముదిరింది, కోరి తెచ్చుకుంటే ఎవరేం చేస్తాం సంహిత అని డాక్టర్ కూడా కొంచెం బాధగా అంటాడు. తండ్రి వంక ఒకసారి చూస్తూ మళ్ళీ దీనంగా డాక్టర్ వంక చూస్తూ, ఏదో ఒక మార్గం చూపించండి డాక్టర్ అని వేడుకుంటుంది. అయితే గుండె దిటువు చేసుకుని వినమ్మా, ఒక పది లక్షల దగ్గర పెట్టుకుంటే కానీ ఏమీ చేయలేం అని సీట్లో వెనకాలకి వాళ్తూ చెప్పాడు. పది లక్షల గుండె ఆగిపోయిందేమో అనేంతలా పరిస్థితి వచ్చింది సంహితకి. ఆ మాట వినగానే తండ్రి వైపు చూసింది విసుగ్గా చూస్తూ, ఎంతసేపు ఈ డాక్టర్ దగ్గర, వదలమని చెప్పు అని చిన్నపిల్లాల్లా గొడవ చేస్తున్నాడు.
డాక్టర్ గట్టిగా నిట్టూరుస్తూ తీసుకెళ్ళమ్మా అని కొన్ని మందులు రాసిచ్చి ఒక వారం రోజులకి సరిపడా ఇచ్చాను. వచ్చే వారం కల్లా మరి డబ్బులు సర్దం చేసుకుంటే అని దీనంగా సాహితీ వంక చూసి ప్రిస్క్రిప్షన్ ఇచ్చాడు. మౌనంగా తలూపి జాగ్రత్తగా తండ్రిని ఆటోలో తీసుకుని ఇంటికొచ్చింది సంహిత. వస్తూ వస్తూనే ఇంట్లో గిన్నెలు విసిరికొట్టాడు. ఆ సగటు భర్తగారి విన్యాసాలు చూసి భయపడిన భార్య అయిన యశోద, ఏంటండి ఇది, ఏమైంది అని కంగారు భయంతో బయటకొచ్చింది. చెస్ నోర్మై, అసలు ఈరోజు నేను ఇలా బాధపడడానికి కారణం ముమ్మాటికి నువ్వే అని ఆవిడ్ని తోసేశాడు. సంహిత వచ్చి తల్లిని పట్టుకుంది. కానీ అప్పటికే ఆ తోపుడికి ఆవిడెళ్ళి గోడకి కొట్టుకుంది. తలకి గాయమై చిన్నగా రక్తం వస్తుంది. తల్లిని ఆ పరిస్థితిలో చూసి గట్టిగా అరిచింది సంహిత. అసలు నువ్వు మనిషివేనా, రాక్షసుల్లా ప్రవర్తిస్తున్నావు, ఎందుకు మా అమ్మని ఇలా హింసిస్తున్నావు అని ఆవేశంగా అంది. వెంకటేశం ఊగిపోతూ, నీకేం తెలుసే, వీళ్ళ అయ్య నాకు ఐదు ఎకరాలు ఇస్తానని చెప్పి తీరా నాకు పెళ్ళికి మూడెకరాలే ఇచ్చాడు. పొయ్యి అడగవే అంటే రెండెకరాలు మా అన్నయ్య తీసుకున్నాడు, ఏదో బిజినెస్లో అవసరమైతే మా నాన్న ఇచ్చాడు అని చావు కబురు చల్లగా చెబుతుందా నీ తల్లి అని కోపంలో ఊగిపోతున్నాడు. సంహిత చురుగ్గా చూస్తూ, ఎప్పుడో జరిగిపోయిన దాని గురించి ఎందుకు రోజు ఇలా హింసిస్తున్నావు, మరి తాతయ్య ఇచ్చిన ఆ మూడెకరాలు నువ్వేం చేశావు అంది. వెంకటేశం గొప్పగా, గుర్రపు పందెంలో పెట్టాను, అందులో పెడితే డబ్బులు రెట్టింపు వస్తుందంటే తీరా చూస్తే వాడెవడో మోసం చేశాడమ్మా అని బాధగా కింద కూర్చుంటూ అన్నాడు. తండ్రి అలా బాధగా కూర్చోనుంటే అంతవరకు ఉన్న కోపం పోయి ఎక్కడో తండ్రి పైన మనసు కొట్టుకుంది. మెల్లగా దగ్గరకొచ్చి, పోనీ నాన్న, ఇప్పటికైనా మనం ఉన్నదానిలో సంతోషంగా ఉందాం, ఆ తాగుడు మానేస్తే నీ ఆరోగ్యం కుదుట పడుతుంది అని లాలనగా భుజం మీద చెయ్యి వేసింది. సంహిత చెయ్యి విసిరి కొడుతూ, నోర్ముయ్ నువ్వు, ఈ ఇంటినంతా పెద్ద నువ్వే గడుపుతున్నావని పొగరా, నా బిజినెస్ మంచిగా అయితే ఆ డబ్బులు నీ మొహాన కొడతాను, నన్నే తక్కువ అంచనా వేస్తున్నావా, పో ఇక్కడి నుంచి అని సంహితాని త్రోసేసి లోపలికి విసురుగా వెళ్ళిపోయాడు వెంకటేశం. తల్లి సంహిత దగ్గరికి వచ్చి కళ్ళు తుడుస్తూ, ఎందుకమ్మా నా కడుపున పుట్టావు, పుట్టినందుకు నీకెప్పుడు బాధలు కష్టాలే ఇవే ఇచ్చింది ఈ తల్లి, ఎందుకు తల్లి ఈ కుటుంబం కోసం ఇన్ని కష్టాలు పడతావు అని అక్కున చేర్చుకుని ఏడ్చింది. ఇంటికి దరిద్రంలాగా ఎందుకే ఆ ఏడుపులు, పొయ్యి లోపలికెళ్ళి చావండి, నా ప్రాణానికే ఉన్నారు మీరిద్దరు అని గొనుకుతూ లోపలికి వెళ్ళిపోతాడు. సంహిత లేచి కళ్ళు తుడుచుకుంటూ, అమ్మా నేను పటేల్ అంకుల్ దగ్గరికి వెళ్తాను, అతనైనా మనకి సహాయం చేస్తాడేమో అని గబగబా చెప్పులు వేసుకుంటూ పక్కకి చూసింది. పక్కనున్న పోర్షన్ వాళ్ళు ఒకటే చెవులు కొరుక్కుంటున్నారు సంహిత వంక చూస్తూ. తల కొట్టేయడానికి ఇదేం కొత్త కాదు కదా తనకి అని ఒక చిన్న నవ్వు నవ్వి ముందుకు సాగింది.
ఇక్కడ ఇంటికొచ్చిన రామ్కి గుమ్మంలోనే తన తండ్రి గణపతిరావు కనిపించారు. లోపలికి వెళ్తున్న రామ్ని అడ్డుకుని, ఆగు, ఎక్కడి నుంచి వస్తున్నావు రామ్ అని సూటిగా అడిగాడు. రామ్ తణుకు బెనుకు లేకుండా శ్మశానం నుంచి. ఏ వెళ్ళి తలారా స్నానం చేసి వస్తే గాని ఈ ఇంట్లో అడుగు పెట్టనివ్వరా అని పెడసరంగా ఎదురు ప్రశ్న వేశాడు. గణపతిరావు కల్లెర చేస్తూ, ఎంత ధైర్యం రా నీకు, చేసిన తప్పుని తప్పు అని తలదించుకోక పైగా పెడసరంగా మాట్లాడుతున్నావా? రామ్ రివ్వున వెనకాలకి తిరుగుతూ, నేనేం తప్పు చేశానని అలా మాట్లాడుతున్నారు? అవును వెళ్ళాను, ఎక్కడైతే నా సంధ్య ఉందో అక్కడికి అంటాడు. గణపతిరావు కోపంగా, నోర్ముయ్, పిచ్చి పట్టిన వాడిలా మాట్లాడకు వెధవ, చచ్చిపోయిన పిల్లని పదే పదే గుర్తు చేసుకుంటావేం అన్నాడు. రామ్ పౌరుషంగా, మీ అందరి జీవితంలో చనిపోయిందేమో కానీ నా జీవితంలో కాదు అంటాడు. గణపతిరావు చప్పట్లు కొడుతూ, వా అంటే చచ్చిపోయిన పిల్లని తలుచుకుంటూ తమరు ఉండిపోండి, తమని తలుచుకుంటూ మేము ఇలానే ఉండిపోతాం అంటాడు. రామ్ మౌనంగా అన్నాడు. గణపతిరావు మాట్లాడడం కొనసాగించారు. తండ్రిగా నన్నెప్పుడో నా మాట కాదనకుండా ఆ క్రిస్టియన్ పిల్ల వెంబడి పడ్డావు. కనీసం నీకు తమరికి జన్మనిచ్చిన తల్లైనా గుర్తుందా? ఆ పిచ్చిది నీకోసం పగలనక రాత్రనక నీకోసమే పరితపిస్తుందిరా. నీకసలు మొత్తం ఆ క్రిస్టియన్ పిల్లే కావాలి, ఆ పిల్లే ప్రపంచం కదరా. పో, అక్కడే తగలడు, పోరా పో. మళ్ళీ వెనకాలకి వస్తూ, గొప్ప గొప్ప గొప్పగా ఆఫీసులో మాట్లాడడం కాదురా, తల్లి తండ్రిని సరిగ్గా చూసుకునేవాడే అసలైన కొడుకు. నా పిచ్చి కానీ నీకు ఇవేమీ వంట పట్టవులే, అయినా కూడా అసలు ఏ రోజు అర్థం చేసుకున్నావని నా రాముడు బుద్ధిమంతుడు. ఎప్పుడైతే నువ్వు నా మాట వినకుండా పెడచెవిని పెట్టావో నువ్వు ఆనాడే రావణుడివి అయ్యావురా అని బాధగా లోపలికి వెళ్ళిపోయారు. రామ్ మనసు ఎక్కడో చివుక్కుమంది. కానీ తండ్రి ఎప్పుడు ఈంతే, తన బాధ ఈయనకేం తెలుసు అని కోపంగా లోపలికి వెళ్ళిపోయాడు. మండటెండలో చెమటలు కక్కుతూ పటేల్ దగ్గరికి వెళ్ళింది సంహిత. సంహితని చూస్తూనే, అరే బేటీ, ఇంత దూరం ఎందుకొచ్చావు, పానీ పియో అని కుండలో నుంచి నీళ్లు తీసిచ్చాడు. కృతజ్ఞతగా చిన్నగా నవ్వింది. కొంచెం స్థిమితపడ్డాక, చెప్పు బేటీ, ఇలా వచ్చావు, ఏమైంది అన్నాడు. సంహిత నెమ్మదిగా హాస్పిటల్ అని చెప్పడం ఆగిపోయింది ఆయాసంతో. పటేల్ కోపంగా మొహం పెట్టుకుని, నీ తండ్రి కోసం అంటే నేను ఏమీ చేయలేను, ఇప్పటికే అప్పు చాలా తీసుకున్నావు బేటీ నువ్వు అని మొండిగా తలూపాడు. విరక్తిగా నవ్వింది సంహిత. ఒక్కోసారి మనుషులు తన మనసుని భలే అర్థం చేసుకుంటారు అవసరం ఉన్నప్పుడు. నెమ్మదిగా గొంతులో నుంచి మాట వస్తూ, ఈ ఒక్కసారికి నా తండ్రి ప్రాణాల్ని కాపాడేందుకు ఇవ్వండి పటేల్ అంకుల్, నేను ఎలాగైనా తీర్చేస్తాను ఆ ఇల్లు అమ్ముడు పోగానే అని కళ్ళనీళ్ళ పర్యంతమైంది.
పటేల్ అబ్బా బేటీ అని ఏదో చెప్పేలోపే పటేల్ గారి పెళ్ళాం ఇదంతా చూసి లోపలికి రమ్మని సైగ చేసింది. ఏంటి అని లోపలికెళ్ళాడు. ఆవిడ చెప్పడం ఆరంభించింది. చూడండి, సంహిత మన చిన్నప్పటి నుంచి చూస్తున్నాం. తండ్రి ఎంత తాగుబోతైనా తన చదువు తనదే అన్నట్టు చదివి చక్కగా ఫస్ట్ క్లాస్లో పాస్ అయింది. మన మాజీ కలెక్టర్ గారే మోడల్స్ కూడా అందజేశారు అమ్మాయికి. పై చదువు ప్రైవేటుగా చదువుతూ ఒంటరి సంసారాన్ని అంతా చిన్నప్పుడే తన భుజాలపైన వేసుకుని బాధ్యత వహిస్తుంది. అలాంటి పిల్లకి మనం మళ్ళీ మళ్ళీ సహాయం చేస్తే ఆ భవానీ పైలోకంలో ఉన్న మన బాబుని చల్లగా చూస్తుంది అని చెమర్చిన కళ్ళతో అంటుంది. పటేల్ గారికి కూడా కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. అలాగే అని పెళ్ళాం భుజం మీద చేయి వేసి నవ్వి బయటకొచ్చాడు. బేటీ, నేను నీ మొహం చూసి ఇస్తున్నాను ఈ డబ్బులు అని పది లక్షలు తీసి ఇచ్చాడు. సంహిత తన దుప్పటాల నుంచి బాండ్ పేపర్ తీసింది. ఆశ్చర్యంగా చూశాడు పటేల్. ఏంటమ్మా ఇది అన్నాడు. అంకుల్, మీరు నా పైన నమ్మకంతో ఇస్తున్నారు. మీ మంచితనానికి నా పరిస్థితి బలహీనం అవ్వద్దు. అందుకే మన మధ్యలో ఈ బాండ్ అని అందులో ఇలా రాసి ఉంది. ప్రతి నెల వడ్డీ కడతాను అన్నట్టు. సంహిత కళ్ళల్లో కనిపించే నిజాయితీకి మెచ్చుకున్నాడు పటేల్. తలపైన ఆప్యాయంగా చెయ్యి వేస్తూ, నీకు ఏదో రోజు ఆ భవానీ మాత తప్పకుండా మంచి జీవితాన్ని ఇస్తుంది బేటీ, నువ్వు మచ్చలేని చంద్రుడివి అని ప్రేమగా అన్నాడు. చివరిగా అన్న మాటలు ఎక్కడో గుచ్చుకున్నాయి సంహిత. అయినా కూడా చిన్నగా నవ్వింది. Thanks uncle, వస్తానంటే అనుకుంటూ ఆనందంగా బయటికి అడుగు వేసింది. సంహిత వెళ్తున్న వైపే చూస్తూ ఉండిపోయారు ఆ దంపతులు. సంతోషంగా అడుగు బయటపెట్టిన సంహితకి ఆ ఆనందం ఎక్కువసేపు ఉండలేదు. ఇంత ఎండలో అసలే కళ్ళు తిరుగుతున్నాయి, ఇంకా నడుచుకుంటూ పోతే పడిపోతానని పక్కనే ఉన్న సోడా షాప్లోకి వెళ్ళి ఒక నిమ్మ సోడా ఇవ్వండి అని అడిగింది. అసలే కళ్ళు తిరుగుతున్నాయి తనకి. చేతికి చెమట పడితే నోట్ల కట్టలు తడిగా అవుతాయని పక్కకు పెట్టింది సంచి. గటగట సోడా నీళ్లు తాగి గ్లాస్ పక్కకు పెట్టి చూస్తే తను తెచ్చుకున్న నోట్ల సంచి కనిపించడం లేదు. గుండె ఆగిపోయింది సంహితకి. ఇదేంటి భగవంతుడా, ఇక్కడే కదా పెట్టాను, కనిపించడం లేదేంటి అని భయం, కంగారు, ఏడ్పు అన్నీ కలగలిపి వెతుకుతోంది సంహిత. చుట్టుపక్క వాళ్ళని అడిగింది. అందరూ చూడలేదని చెప్పారు. ఏడుపు వచ్చేస్తుంది. ఎదురుగా ఒక పక్కకి పార్క్ చేసిన బండిపైన చిన్న సంచి కనిపించింది. కళ్ళు తుడుచుకుని మళ్ళీ చూసింది. తన సంచి లాగానే ఉంది. అవును, ఇది తనదే అని ఆనందంగా దగ్గరికి వెళ్ళబోతూ ఉంటే సంహితాన్ని గమనించిన దొంగ పరుగున వెళ్ళి పక్కకి దాచిపెట్టిన సంచి గాల్లోకి విసిరేశాడు. కళ్ళు పెద్దవి చేసి ఆశ్చర్యంగా చూసింది సంహిత. అటుగా ఈ దొంగోడి పార్ట్నర్ వచ్చి ఆ డబ్బుని క్యాచ్ పట్టుకోడిపోయి కింద పడిపోయింది డబ్బు. ఒరే ఆగరా అని అరుస్తుంది పిచ్చి సంహిత. దొంగ విధవ ఎందుకు ఆగుతాడు, ఇంకా తన డబ్బు పోయినట్టే అని బాధపడింది. కానీ తన తండ్రి గుర్తుకొచ్చాడు. అన్ని ప్రాణాలు తమ మీదే పెట్టుకుని ఉన్న అమ్మ పసుపు కుంకుమలు గుర్తుకొచ్చాయి. ఒక్క ఉదుటిన లేచి వెనకాలకి పరిగెత్తింది. తెలివిగా వాడిని పట్టుకోవడానికి షార్ట్ కట్ రూట్ నుంచి వెళ్ళింది. వాడు ఎదురుగా వచ్చిన సంహితను చూసి అవాక్కయ్యాడు. ఇంకా దొరికిపోయాడు అనుకునేలోపే దొంగోడు కదా, ఇంకాస్త తెలివితో బండి మీద వస్తున్న వేరే పార్ట్నర్ వచ్చి వీణ్ణి తీసుకుని వెళ్ళిపోయాడు. అనుకోని ఈ పరిణామానికి ఆశ్చర్యపోయింది సంహిత. వాడి వెనకాలే పరిగెత్తింది. ఆ మండు వేసవిలో పరిగెత్తి పరిగెత్తి ఎదురుగా వస్తున్న కారుని కూడా చూడకుండా వెళ్ళి డాష్ ఇచ్చింది. అల్లంత దూరాన వెళ్ళి పడింది సంహిత. కారులో నుంచి బయటకు ఒక్క ఉదుటిన పరిగెత్తుతూ వచ్చిన అతను సంహితాని చేతుల్లోకి తీసుకున్నాడు. కళ్ళు మసకబారుతున్నాయి. వెళుతున్న ఆ దొంగోడు వైపే చూస్తూ కళ్ళు మూసింది. దొంగోడు చేతికి చిక్కిన ఆ డబ్బు సంహితకి అందుతుందా? రామ్ చూసింది. నిజంగా తను పోగొట్టుకున్న ప్రేయసి సంధ్యనేనా లేక మరో అమ్మాయా? ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.